హాయ్ అండి, welcome back to Manasa Foods. ఈరోజు వీడియోలో చూపించబోతున్న రెసిపీ వచ్చేసి బ్యాచిలర్స్ కూడా చాలా సింపుల్గా ఎలాంటి మసాలాలు వాడకుండా చాలా ఈజీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ పైన కడాయిని పెట్టుకొని ఆయిల్ 3 టేబుల్ స్పూన్స్ వేసి ఆయిల్ వేడైన తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్న ఎగ్స్ని వేసి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేగించుకోవాలి. ఎగ్స్ గోల్డెన్ కలర్లోకి వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లోకి 2 పెద్ద సైజు సన్నంగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, 5 పచ్చిమిర్చి చీలికలు, 1 టేబుల్ స్పూన్ ఫ్రెష్గా దంచిపెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఉల్లిపాయ లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేగించుకోవాలి. ఉల్లిపాయ లైట్ గోల్డెన్ కలర్లోకి వేగిన తర్వాత 2 రెబ్బలు కరివేపాకు, 3 పెద్ద సైజు సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని మొత్తం అంతా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్స్ కారం పొడి వేసి మూత పెట్టి టమాటో మెత్తగా అయ్యే వరకు 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసి బాగా కలుపుకోవాలి. ఇక్కడ ధనియాల పొడి అనేది కంప్లీట్గా ఆప్షనల్ అండి. మొత్తం అంతా కలిసే విధంగా బాగా కలుపుకున్న తర్వాత వేగించుకునే ఎగ్స్ని వేసి తగినంత వాటర్ వేసుకోవాలి. ఒకసారి మొత్తం అంతా కలిసే విధంగా బాగా కలుపుకొని 2 టేబుల్ స్పూన్స్ సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసి మూత పెట్టి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసి కొద్దిగా కొత్తిమీర వేసి బాగా కలిపి సర్వ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో సింపుల్గా ఎలాంటి మసాలాలు వాడకుండా బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా చేసుకునేలా egg curry recipe ready. Thanks for watching. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.